Hello friends, welcome to Humanist Radio. Telugu నేలపైన మానవవాద భావజాలాన్ని ప్రచారం చేయటానికి ఏర్పడిన మాసపత్రిక Swetchalochana. It's a complete Telugu monthly magazine for humanist. ఆ స్వేచ్ఛాలోచనలో వస్తున్న ఎడిటోరియల్స్కి ఉన్న శీర్షిక స్వేచ్ఛాగానం. ప్రతి నెల స్వేచ్ఛాలోచనలో వస్తున్న ఆ ఎడిటోరియల్స్ స్వేచ్ఛాగానానికి చాలామంది అభిమానులు ఉన్నారు. అందుకోసం మన హ్యూమనిస్ట్ రేడియోలో ప్రతి నెల వస్తున్నటువంటి ఆ స్వేచ్ఛాగానం ఉన్న అంశాన్ని మీకోసం ఆడియో రూపంలో ప్రజెంట్ చేస్తున్నాం. విని ఆనందించండి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు Swetchalochana మాసపత్రికలో స్వేచ్ఛాగానం విజ్ఞానమేవ జయతే. పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి పొందిన సందర్భంగా విలేకరులు అడిగిన ప్రశ్నకు బదులిస్తూ భారతదేశ అభివృద్ధికి మూడు కీలకం అన్నారు సర్ సివి రామన్. అవి మొదటిది సైన్స్, రెండవది సైన్స్, మూడవది సైన్స్. వారి జవాబు మాత్రం ఇప్పటికీ మనల్ని ప్రశ్నిస్తూనే ఉంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరిపే జాతీయ వైజ్ఞానిక దినోత్సవం సందర్భంగా మనమంతా పునరాలోచించుకోవాల్సిన జవాబు అది. జాతీయ సైన్స్ కాంగ్రెస్ వేదికపైనే వినాయకుడు, ఏనుగు తల అంటూ తలాతోకా లేని అశాస్త్రీయ భావాల్ని ప్రకటించిన మూర్ఖ శిఖామణుల్ని చూశాం. ఇటీవల వందలాది సైన్స్ అవార్డుల్ని ఏకపక్షంగా ఉపసంహరించి సైన్స్ అవసరం లేదు, మా పురాతన తాళపత్ర గ్రంథాల్లోనే అంతా ఉంది అన్న తిరోగమన ధోరణిని చూశాం. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్లు ఈ జనవరిలో జరగాల్సిన నూట తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కు నిధులివ్వకుండా ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ని బలహీనపరచడం మాత్రం చివరికి భజన పరుల్ని కూడా నిరాశపరిచింది. విజ్ఞాన భారతి ఆధ్వర్యంలో ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ చేస్తున్నాం కదా అంటూ సన్నాయి నొక్కులతో సైన్స్ సంస్థల్ని నిర్వీర్యం చేయడం దేశ వైజ్ఞానిక వెన్నెముకల్ని విరవడమే. ప్రభుత్వాల సహకారంతో జరిగే శాస్త్ర సాంకేతిక ప్రగతి ఒకవైపు అయితే, పౌర సమాజంలో శాస్త్రీయ స్పృహ పెంచే పని అన్నది మా మరింత కీలకమైనది. ఎక్కడ పౌర సమాజం శాస్త్రీయ స్పృహతో ఉంటుందో అక్కడ ప్రగతి సుస్థిరంగా పరిడవిల్లుతుంది అన్నది రుజువైన చారిత్రక సత్యం. అందుకే పౌర సమాజంలో శాస్త్రీయ స్పృహ పెంపొందించాలనే రాజ్యాంగ స్ఫూర్తితో అనేక స్వచ్ఛంద సంస్థలు ఆ పనికి పూనుకుంటున్నాయి.
పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో సైన్స్ ప్రదర్శనలు, ఉపన్యాసాలు, పోటీలు నిర్వహిస్తున్నాయి. విశ్వాసం పేరుతో అజ్ఞానాన్ని వల్లించే మత గ్రంథాలు కాదు, ఆధారాలతో ప్రకృతి రహస్యాలను ఛేదించి మానవ జీవితాన్ని సుఖమయం చేసే విజ్ఞానం కావాలంటూ నినదిస్తున్నాయి. ఫిబ్రవరి మాసాన్ని వైజ్ఞానిక మాసంగా విజ్ఞాన పదంలో పయనించే వారంతా జరుపుకుంటారు. రామన్ ఎఫెక్టును కనుగొన్న ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మాత్రమే కాదు, మూలకాల్ని వర్గీకరించి ఆవర్తన పట్టికగా మార్చిన మెండలీఫ్ జయంతి, వర్ధంతి ఇదే నెలలో. భూమి చుట్టూ సూర్యుడు తిరగడం లేదని, భూమే సూర్యుడి చుట్టూ తిరుగుతుందని ప్రతిపాదించిన కోపర్నికస్ జయంతి, ఆ సిద్ధాంతాన్ని ప్రచారం చేయడంలో సైన్స్ కోసం సజీవ దహనమైన బ్రూనో వర్ధంతి, ఆ సిద్ధాంతానికి శాస్త్రీయ వివరణలిచ్చి మత ఆగ్రహానికి గురైన గెలీలియో జయంతి, పరిణామ సిద్ధాంతంతో కిల్లర్ ఆఫ్ గాడ్గా విమర్శకులు కీర్తించిన చార్లెస్ డార్విన్ జయంతి కూడా ఈ నెలలోనే. జ్ఞాన ప్రసారానికి ముద్రణాయంత్రాన్ని కనిపెట్టిన జాన్ గూటన్ బర్గ్ వర్ధంతి, ఆవిష్కరణల భాండాగారం థామస్ ఆల్వా ఎడిసన్ జయంతి కూడా ఈ నెలలోనే. సైన్స్ పుస్తకాలు రాసేవాళ్ళు చాలామందే ఉన్నారు. శాస్త్రీయ స్పృహని నింపే రచయితలు, ఉపన్యాసకులు కావాలిప్పుడు. ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా మూఢనమ్మకాల్లో మునిగి తేలుతున్న ఈ సమాజాన్ని చైతన్యపరిచేందుకు మేధావి వర్గం నడుం బిగించాలి. మతాన్ని కాదని బతుకుతున్న వాళ్ళు వందల కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. సైన్స్ ఫలితాలు మేం తీసుకోం అంటూ బతుకుతున్న వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. చివరికి సైన్స్ని తిట్టాలన్నా సైన్స్ అందించిన పరికరాలను వాడుకోవాల్సిందే. మా దాంట్లో సైన్స్ ఉంది అని మతవాదులు చెప్పుకోవాల్సిందే తప్ప మా దాంట్లో మతం ఉంది అని సైన్స్ చెప్పదు. దీన్ని బట్టే ఏది నిజమైన జ్ఞానమో తేలిపోతుంది. ఎవరి ఆమోదముద్ర ఎవరికి కావాలో తెలిసిపోతుంది. ఇదే సమయంలో సైన్స్ను ప్రచారం చేస్తున్న వారిపై మనోభావాల ముసుగులో మూకదాడులకు పాల్పడుతున్న వారిని ప్రజాస్వామికవాదులందరూ ఖండించాలి. ఇందుకు ఉన్మాదుల చేతిలో హత్యకు గురైన గోవింద్ పన్సారే వర్ధంతిని వేదికగా చేసుకోవాలి. అభ్యుదయ సంస్థలన్నీ ఒకరికొకరు అండగా నిలబడకపోతే భవిష్యత్ తరాలను అజ్ఞానానికి వదిలేసిన వారమవుతాం. ఈ ఫిబ్రవరి వైజ్ఞానిక మాసం సందర్భంగా శాస్త్రీయ స్పృహ ప్రచారంలో భాగమవుదాం. సైన్స్ ఫలాలను పొందుతూ సైన్స్ను దూషించే సంస్థల కుయుక్తుల పట్ల ప్రజల్ని జాగరూకుల్ని చేద్దాం. స్వేచ్ఛాలోచన పాఠకులుగా సమాజాన్ని పురోగమన బాటలో నడిపించడానికి నడుం బిగిద్దాం. విజ్ఞానమేవ జయతే. మీ D Hanumantha Rao.